మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా అవాంతరాలుగా అంటే ఆలస్యంగా సాగేలా కనపడుతున్నాయి. కొంచెం ఆర్థిక ఇబ్బందులు, దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం వల్ల కూడా కొంచెం మెంటల్ టెన్షన్లు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా అనుకోని ఖర్చుల వల్ల ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యే పరిస్థితి కనపడుతుంది. గతంలో చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో, ఆ రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చడానికి కూడా ఇబ్బందులు పడే అవకాశాలు, ఈఎంఐలు కానీ క్రెడిట్ కార్డుల వల్ల కానీ సమస్యలు కనపడుతున్నాయి. ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ వీటి వల్ల కూడా కొంచెం సమస్యలు ఎదురయ్యే పరిస్థితి కనపడుతోంది. శారీరక కోరికల కోసం మిమ్మల్ని మీరు దిగజార్చుకునే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి కోరికలని అదుపులో పెట్టుకోవాలి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ గండాలు కూడా కనపడుతున్నాయి. ఇష్టమైన వాళ్ళతోటి వివాహ అవకాశాలు చెడిపోయే పరిస్థితి కనపడుతోంది. పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల, పిల్లల వల్ల కొత్త సమస్యలు తలెత్తడం వల్ల ధన నష్టం కనపడుతోంది. ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు, దూరం చేరే అవకాశాలు, అకాలపరమైనటువంటి గోల గొడవలు కనపడుతున్నాయి. అలాగే డబ్బుల విషయంలో కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి మీకు, కానీ వాటిని పోగొట్టుకునే అవకాశం కనపడుతోంది. కుటుంబ వ్యక్తులకి అనారోగ్య సమస్యల వల్ల కానీ, మీ అనారోగ్య సమస్యల వల్ల కానీ హాస్పిటల్ పాలవడం కానీ, ఖర్చులు కానీ, లేదా వాటి వల్ల ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు.